Welcome to Digital Class School channel. Dear friends, ఈ వీడియో ఆర్ఆర్బి గ్రూప్ డికి సంబంధించినటువంటి మ్యాథమెటిక్స్లోని నంబర్ సిస్టమ్కు సంబంధించిన గతంలో అడిగినటువంటి కొన్ని మోడల్ ప్రశ్నలు మీకు ఇక్కడ వివరిస్తున్నాము. ఇవి చాలా ఇంపార్టెంట్ అయినటువంటివి, నోట్ చేసుకోండి. సో నేచురల్ నెంబర్స్ను దేనితో సూచిస్తారు? ప్రశ్న. సో ఇంగ్లీష్లో నేచురల్ నెంబర్ అంటారు, తెలుగులో సహజ సంఖ్యలు అని అంటారు. ఈ యొక్క సహజ సంఖ్యలను దేనితో సూచిస్తారు అని అడిగారు. దానికి మల్టిపుల్ చాయిస్లో జెడ్ అని ఇచ్చారు, ఎన్ అని ఇచ్చారు, ఐ అని ఇచ్చారు, ఏ అని ఇచ్చారు. సో ఈ యొక్క నేచురల్ నెంబర్స్ను ఎన్ అనే అక్షరంతో సూచిస్తారు. ఎన్ అనేది కరెక్ట్ ఆన్సర్. బాగా గుర్తుపెట్టుకోండి, సహజ సంఖ్యలను ఎన్ అనే అక్షరంతో సూచిస్తారు. ఇంగ్లీష్లో సహజ సంఖ్యలను నేచురల్ నెంబర్స్ అని అంటారు. నేచురల్ నెంబర్స్ దేనితో అన్నా, సహజ సంఖ్యలు దేనితో సూచిస్తారన్నా దానికి ఆన్సర్ ఎన్. అలాగే మరొక ప్రశ్నకు ఆన్సర్ ఏమిటంటే, సహజ సంఖ్యలలో అతి పెద్దది ఏది అని అడిగారు, రైట్? సో దాని మల్టిపుల్ చాయిస్ ఆన్సర్లో సహజ సంఖ్యలలో అతి పెద్దది వన్ క్రోర్ అని ఇచ్చారు, ఒక కోటి, అలాగే ఒక లక్ష వన్ ల్యాక్, అలాగే థౌజండ్, ఓకే వెయ్యి అని ఇలా ఇచ్చారు. ఓకే, సో తర్వాత ఇంకొక ఆప్షన్ ఏంటంటే నిర్వచించలేము, అది దానికి ఆన్సరు ఇన్ఫినిటీ అని ఇచ్చారు. ఇందులో బాగా గుర్తుపెట్టుకోండి, మీరు కన్ఫ్యూజ్ అయిపోతుంటారు. సహజ సంఖ్యలో అతి పెద్దది ఏది అన్నప్పుడు ఇక్కడ కోటి అనేది పెద్దదిగా ఉంది కదా అని కోటికి టిక్ పెడుతూ ఉంటారు, అది తప్పు. సహజ సంఖ్యలలో అతి పెద్ద సంఖ్యను మనము నిర్వచించలేము. మల్టిపుల్ చాయిస్లో ఇన్ఫినిటీ సింబల్ ఉన్నా అది కరెక్ట్ అవుతుంది, లేదా నిర్వచించలేము అని రాసింటారు, రైట్? నిర్వచించలేము లేదా వీటిలో ఏది కాదు అని కూడా ఇచ్చుంటారు. వాటిని గమనించి సో సహజ సంఖ్యలో మనము పెద్ద సంఖ్య అనేది డిసైడ్ చేయలేము, అది ఇన్ఫినిటీ. ఆ పెద్ద సంఖ్య ఏదంటే మనం దాన్ని నిర్వచించలేము, దానికి ఆన్సర్ నిర్వచించలేము లేదా ఇన్ఫినిటీ అని అర్థము. మరొక ప్రశ్నకు ఆన్సర్ ఏమిటంటే, మొదటి సహజ సంఖ్యల చూడండి, మొదటి తొమ్మిది సంఖ్యల మొత్తం ఎంత? ఇది సహజ సంఖ్య, సహజ అని రాసుకోండి. ఓకే, లేదా నేచురల్ నెంబర్. మొదటి నైన్ నేచురల్ నెంబర్స్ టోటల్ ఎంత అని అడుగుతుంటాడు. తెలుగులో అయితే మొదటి తొమ్మిది సహజ సంఖ్యల మొత్తం ఎంత. చాలామంది ఇది కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు. ఓకే, సో దీనికి సింపుల్గా ఆన్సర్ చేయాలి అంటే మీకు ఈ సూత్రం అనేది గుర్తుపెట్టుకోవాలి. ఏమిటంటే N bracket N plus one by two. ఈ యొక్క సహజ సంఖ్యల యొక్క బేసిక్ సంబంధించి ఆల్రెడీ మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేస్తూ ఉన్నాను. అది కనుక మీరు చూసినట్లయితే ఇటువంటి ప్రశ్నలను ఏ విధంగా సాల్వ్ చేయాలి అని దానికి సంబంధించి అన్ని సూత్రాలతో సహా వివరించి ఉన్నాను. అది చూసి మీరు నేర్చుకోవచ్చు. అయినప్పటికీ కూడా మీకు అర్థమవడం కొరకు ఇక్కడ సూత్రాలను వివరిస్తున్నాను. రైట్. సో ఈ ఈ మోడల్లో అడిగినటువంటి ప్రశ్నలను సాల్వ్ చేయాలి అంటే N bracket N plus one by two formula. Okay, బాగా గుర్తుపెట్టుకోండి. మూడో ప్రశ్న, మొదటి తొమ్మిది సంఖ్య తొమ్మిది సహజ సంఖ్యల మొత్తం ఈ విధంగా ఒక సంఖ్యను ఇచ్చేసి లేదా అంకెను ఇచ్చేసి వాటి యొక్క సంఖ్యల మొత్తం ఎంత అంటే మొదటి అని అడిగినప్పుడు ఫార్ములా ఇది. అప్పుడు వీరు సింపుల్గా ఈ ఎన్ is equal to తొమ్మిది, ఎన్ ప్లేస్లో తొమ్మిదిని రాయండి, సబ్స్టిట్యూట్ చేయండి. ఓకే, సో తొమ్మిది బ్రాకెట్ తొమ్మిది plus one by two. Okay, so ఇక్కడ ఏమైంది, ఈ యొక్క తొమ్మిది ఉంది కదా, ఈ ఎన్ ఉంది కదా, ఎన్ ప్లేస్లో తొమ్మిది రాసాము, ఇక్కడ ఎన్ ప్లేస్లో తొమ్మిది రాసాము, ప్లస్ వన్ బై టూ. ఇక్కడ ఇప్పుడు ఈ యొక్క తొమ్మిది నైన్ ప్లస్ వన్ ఏమవుతుంది, టెన్ బై టూ, అంటే తొమ్మిది ఇంటూ పది బై టూ. రెండుతో ఈ యొక్క పదిని క్యాన్సిల్ చేస్తే ఐదు అవుతుంది. సో ఇప్పుడు తొమ్మిది ఇంటూ ఐదు, తొమ్మిది ఐదులంతా నలభై ఐదు. ఇది దీనికి ఆన్సర్. ఫార్టీ ఫైవ్ అనేది దీనికి ఆన్సర్. ఈ విధంగా సాల్వ్ చేయాలి. Very simple. ప్రతి ప్రశ్నకు దానికి సంబంధించిన బ్యాక్గ్రౌండ్ కనుక మీకు తెలిసి ఉన్నట్లయితే అద్భుతంగా ఆన్సర్ని సాల్వ్ చేయగలరు. Okay, right. So ఈ మూ మూడవ మోడల్ ప్రశ్న సాల్వ్ చేయాలంటే దానికి స్తోత్రం ఇది గుర్తుపెట్టుకోండి. ఒకవేళ ఇది మీకు అర్థం కాలేదంటే ఈ యొక్క బేస్ సంబంధించిన వీడియోస్ ఉన్నాయి, అందులో చూసి నేర్చుకోండి. అలాగే ఇప్పుడు మూడవ ప్రశ్న, ఇది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ప్రశ్న.
మొదటి ఎనభై రెండు సహజ సంఖ్యల సరాసరి ఎంత అని అడుగుతూ ఉంటాడు. ఇంగ్లీష్లో అయితే నేచురల్ నెంబర్. ఓకే, మొదటి eighty two natural number average value ఎంత అని అడుగుతూ ఉంటాడు. దీనికి ఫార్ములా, ఈ ప్రాబ్లంని సాల్వ్ చేయాలి అంటే దీనికి సంబంధించిన formula N plus one by two. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. సో సహజ సంఖ్యలో మొదటి అని ఇచ్చి తర్వాత ఎంతైనా ఒక సంఖ్యని ఇచ్చేసి వాటి యొక్క సరాసరి, ఇంగ్లీష్లో అయితే యావరేజీ అంటారు, యావరేజ్ని ఫైండ్ అవుట్ చేయండి అని అడిగినప్పుడు దానికి సంబంధించిన ఫార్ములా ఈజీ. ఓకే, సో ఈ నాలుగవ మోడల్ ప్రశ్నకు ఫార్ములా నోట్ చేసుకోండి. ఇప్పుడు సింపుల్గా N is equal to eighty two, N ప్లేస్లో ఇక్కడ ఇచ్చినటువంటి నెంబర్ని సబ్స్టిట్యూట్ చేయండి. Right, eighty two plus one by two. Right. So ఇప్పుడు దీనిని ఇక్కడ ఇక్కడ చూడండి, సాల్వ్ చేయండి. ఎయిటీ టూ ప్లస్ వన్ అంటే ఎంత అవుతుంది? Eighty three. Okay, so eighty three by two ఇక్కడ క్యాన్సిల్ చేయండి. So eighty three by two ఇది కనుక క్యాన్సిల్ చేస్తే answer forty one point five. ఈ విధంగా ఈ ప్రాబ్లంని సాల్వ్ చేయాలి. రైట్. సో ఈ ఫార్ములాస్ని మర్చిపోకండి. ఈ ఫార్ములా తెలిసినట్లయితే మీరు ఈ ప్రశ్న కనుక వస్తే మీ జోబులో ఒక మార్కు ఉన్నట్టని అర్థము. రైట్. సో ఫార్ములాస్ కనుక తెలిస్తే అది తెలిసి ఈజీగా మీరు ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయగలరు. ఇప్పుడు మరికొన్ని చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి గతంలో అనేక పర్యాయాలు ఈ యొక్క గ్రూప్ డి ఎగ్జామ్లలో అడిగినటువంటి మరికొన్ని ప్రశ్నలను మీకు ఇక్కడ వివరిస్తాను, అబ్జర్వ్ చేయండి. ఫ్రెండ్స్, గతంలో చాలా ఎగ్జామ్లలో ఇటువంటి ప్రశ్నలను అడిగారు. సో ప్రశ్న ఏమిటంటే, ఒక అంకె కలిగిన అతిపెద్ద సహజ సంఖ్య ఏది? ఇంగ్లీష్లో సహజ సంఖ్యను నేచురల్ నెంబర్స్ అని అంటారు. వన్ డిజిట్ ఉన్నటువంటి అతి బిగ్గెస్ట్ నేచురల్ నెంబర్ ఏది అని అడుగుతూ ఉంటారు. దానికి ఆన్సర్ ఇక్కడ చూడండి. ఇవన్నీ మీరు సాల్వ్ చేయాలి అంటే వీటి యొక్క బ్యాక్గ్రౌండ్ కనుక మీకు తెలిసి ఉన్నట్లయితే మీరు ఈజీగా ఆన్సర్ని సాల్వ్ చేయగలరు. వీటికి సంబంధించిన బ్యాక్గ్రౌండ్స్ అన్నీ కూడా మన Digital Class School ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉన్నాము. ఆర్ఆర్బి గ్రూప్ డి అనే ప్లేలిస్ట్లో కనుక మీరు చెక్ చేసినట్లయితే, మన ఛానల్లో ఉన్న ప్లేలిస్ట్ని చెక్ చేసినట్లయితే వీటికి సంబంధించిన బ్యాక్గ్రౌండ్స్ వీడియోస్ అన్నీ కూడా మీకు లభ్యమవుతాయి. సో ఒక అంకె కలిగిన అతి పెద్ద సహజ సంఖ్య అన్నప్పుడు దానికి ఆన్సర్ ఇక్కడ రాస్తున్నాను, ఆన్సర్ తొమ్మిది. ఎందుకంటే సహజ సంఖ్యలలో స్టార్ట్ అయ్యేది ఒకటి నుంచి, అలాగే ముగింపు అనేది మనం నిర్వచించలేము ఇన్ఫినిటీ. కానీ సింగిల్ డిజిట్లో ఉన్నటువంటిది అంటే one two three up to nine, nine వరకు సింగిల్ డిజిట్. ఆ తర్వాత ఏమవుతుంది, డబుల్ డిజిట్ అనేటివి వస్తాయి. కాబట్టి ఇక్కడ ప్రశ్న ఏమిటి, ఒక అంకె కలిగిన అతిపెద్ద సహజ సంఖ్య అన్నప్పుడు ఒకే డిజిట్ ఉన్నటువంటి పెద్ద సహజ సంఖ్య తొమ్మిది. ఒకవేళ చిన్నది అడిగారు అనుకోండి, దానికి ఆన్సర్ ఒకటి. ఓకే, ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. దీనికి సంబంధించిన అతి ముఖ్యమైన ఒక టేబుల్ ట్రిక్స్ని ఆల్రెడీ మన వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసి ఉన్నాను. ఆ ప్లేలిస్ట్లోకి వెళ్ళి చెక్ చేసుకోండి. అలాగే రెండవ ప్రశ్న, మూడు అంకెలు కలిగిన అతి చిన్న సహజ సంఖ్య ఏది? మూడు అంకెలు కలిగిన అతి చిన్న సహజ సంఖ్య అంటే మీరు సింపుల్గా గుర్తుపెట్టుకోండి, హండ్రెడ్. రైట్, ఇది వంద అని గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే తొంభై తొమ్మిది అనేది టూ డిజిట్స్, తొంభై తొమ్మిది తర్వాత స్టార్ట్ అయ్యేది ఏముంది, హన్ హండ్రెడ్. హండ్రెడ్ అనేది త్రీ డిజిట్స్ అంటే మూడు అంకెలు. సో స్టార్ట్ అయ్యేది త్రీ, మూడు అంకెలతో స్టార్ట్ అయ్యేది వంద నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి వంద. ఒకవేళ ఇదే ప్రశ్నను మూడు అంకెలు కలిగిన అతిపెద్ద సహజ సంఖ్య అని అడిగాడు అనుకో, ఇక్కడ చిన్నది అని అడిగాడు. ఒకవేళ పెద్దది అని అడిగితే వెరీ సింపుల్, ఇక్కడ మూడు అన్నాడు కదా, మూడు తొమ్మిదిలు, రైట్. ఇది మూడు అంకెలు కలిగిన అతిపెద్ద సహజ సంఖ్య. మూడు అంకెలు కలిగిన అతి చిన్న సహజ సంఖ్య అంటే ఏది, వంద. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఓకే, అలాగే మరొక ప్రశ్న ఏమిటంటే నాలుగు అంకెలు కలిగిన అతిపెద్ద సహజ సంఖ్య ఏది అని అడిగినప్పుడు సింపుల్ ట్రిక్స్. ఇప్పుడు నేచురల్ నెంబర్స్లో ఫోర్ డిజిట్ కలిగిన అతి పెద్దది బిగ్గెస్ట్ నెంబర్ అన్నప్పుడు ఇక్కడ ఏమిచ్చాడు, నాలుగు ఇచ్చారు. ఈ టెక్నిక్ గుర్తుపెట్టుకోండి. నాలుగు తొమ్మిదిల్ని గుర్తించండి. నాలుగు తొమ్మిది తొమ్మిదిలు రాయండి. ఇదే ఆన్సర్, రైట్? ఒకవేళ ఇదే ప్రశ్నను మరొక రకంగా అడగచ్చు. నాలుగు అంకెలు కలిగిన అతి చిన్న సహజ సంఖ్య ఏది అన్నాడు. ఇక్కడ పెద్దదన్నాడు, కానీ ఒకవేళ చిన్నది అడిగితే ఎట్లా రాస్తారు? Very simple. అతి చిన్న సంఖ్య అని అడిగినప్పుడు థౌజండ్. అంటే ఇప్పుడు ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోండి, తొమ్మిది వందల తొంభై తొమ్మిది అనేది త్రీ డిజిట్స్లో ఉన్నటువంటి పెద్దది. ఈ తొమ్మిది వందల తొంభై తొమ్మిది తర్వాత వచ్చేది ఏంది? వెయ్యి. వెయ్యి అనేది ఎన్ని డిజిట్లు ఉన్నాయి? ఫోర్ డిజిట్. ఎన్ని అంకెలు ఉన్నాయి? ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఫోర్ డిజిట్స్ ఉంది. ఓకే, సో కాక కాబట్టి ఫోర్ డిజిట్లో ఉన్న అతి చిన్నది ఏది? వెయ్యి. ఎందుకంటే ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి. అతి పెద్దది ఏది? నాలుగు తొమ్మిదిని ఇక్కడ రాయండి. డియర్ ఫ్రెండ్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియో ఎవరికైతే ఉపయోగపడుతుందో వాళ్ళకి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం వలన రెగ్యులర్గా మేము అప్లోడ్ చేసేటువంటి ఈ యొక్క కాంపిటేటివ్ ఎగ్జామ్ సంబంధించిన అన్ని ఎడ్యుకేషన్ వీడియోస్ మీ నోటిఫికేషన్స్కి వస్తాయి. Thank you for watching this video. Thank you very much.